ఇంత గొప్ప కీర్తిని, యశస్సుని పొందడానికి మనుష్య జన్మకున్న ఏకైక అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవలసింది ఏంటంటే ధర్మ నిరతిని ఎప్పుడూ మానకూడదు. ఇందాక నేను చెప్పాను కదా, భర్తకి బిడ్డలకి వండి పెట్టడం భార్య యొక్క లక్షణం సుమా, అది ఆవిడ ధర్మం కూడా. అందుకే మామూలు వాడుక భాషలో నీ భార్య అండి అంటారు. సంస్కృత పదాలలో ఆవిడ పేరేంటో తెలుసా అండి? సహధర్మచారిణి. భార్య అన్న నామంతో పిలవరండి. వివాహం చేసుకున్నా ఏమని పిలుస్తారో తెలుసా? మీ సహధర్మచారిణి రాలేదా అని అడుగుతారు బాగా జ్ఞానం కలిగిన వాళ్ళంటే. అంటే ధర్మాచరణం చేయడం కోసం మాత్రమే వివాహం చేసుకున్నారు. ఆ వివాహం కేవలం కామం కోసమో సంతానం కోసమో కాదు. ఒకరి చిటికెన వేలు ఒకళ్ళు పట్టుకుని ఒకరి జీవితాన్ని ఒకళ్ళు ఉద్ధరించుకోవడం కోసం మాత్రమే వివాహ వ్యవస్థ. అందుకే గౌరీ తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరుల్ని మంగళసూత్రంలోకి ఆహ్వానించి ఆ మంగళసూత్రాన్ని కూడా పూజ అయిన తరువాత వివాహానికి వచ్చినటువంటి సౌమాంగళ్యంతో కూడినటువంటి ఆడవాళ్ళందరి మెడల్లోనే పెట్టించి, ఎందుకు ఇంత క్రతువు, ఎంత ఇన్ని మంత్రాలు, ఇంత వివాహ వ్యవస్థ, ఒక్క పెళ్లిలో ఎంత అర్థం ఉందో తెలుసా అండి అసలు? ఆ మంగళసూత్రాన్ని అక్కడికి వచ్చిన ప్రతి ముత్తైదు మెడలో పెడతారు. ఎందుకని అంటే ప్రతిరోజు లేచి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకునేటువంటి సాంప్రదాయం ఉన్న ఎవరో ఒక స్త్రీ ఈ 1000 మందిలో వస్తుంది కదా, అక్కడ కూర్చుంటుంది కదా. ఇప్పుడు ఆవిడలో ఉన్నది ఎవరో తెలుసా? పార్వతీదేవి అంశ. ఆ మంగళసూత్రం కట్టుకున్న ఆడదాని మెడ తగలగాని మంగళసూత్రానికి, ఒకవేళ భర్తకి గండ ఉంటే ఈ వివాహం చేసుకోబోయే వరుడికి మంగళసూత్ర ఉపాసన చేస్తున్నటువంటి ఆ ఆడదాని మెడ తగిలిన మరుక్షణము ఈ మంత్రాలకి ఆవిడ యొక్క స్పర్శకి ఈవిడికి ఎప్పుడైనా ఒకవేళ వైదవ్యం రావలసినటువంటి ఇబ్బంది ఉంటే అది తొలగిపోవాలని ఆడపిల్ల తండ్రి గౌరీ తపస్సు చేయిస్తాడు. అంత గొప్ప వివాహ క్రతువు తెలుసా అండి? ఆ సమయంలో కూడా వీడియోలు, ఫోటోగ్రాఫులు, ఆ సమయంలో కూడా ఆ పక్క చూడా, ఈ పక్క చూడా, వాళ్ళు వచ్చారా లేదా చూడా, వీళ్ళు వచ్చారా లేదో చూస్తూ భగవంతుడి మీద లగ్నం లేకుండా గౌరీ తపస్సు చెయ్యకూడదు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. వధువు వరుడు ఎంత భక్తితో కూర్చుని ఒకరి యందు ఒకరు ప్రీతి కలిగినటువంటి మనస్సుతో మంగళసూత్ర ధారణ జరిగితే వాళ్ళ నూరేళ్ల జీవితంలోని 1000 ఏళ్ల వెలుగొస్తుందన్నమాట. అందుకే పెద్దలను ఆశీర్వచనానికి వస్తే బూట్లేసుకుని నిలబడకూడదు.
ఎలా పడితే అలాగా ఇవాళ వీడియోలు వచ్చేసాక ఇంకా ప్రతి వాడు బూటు సూటు ఇవన్నీ పెట్టుకుని ఎలా పడితే అలా వీడియోలు తీస్తున్నారు తప్ప ఆశీర్వచనం చేసేవాళ్ళు ఎవరైనా ఆశీర్వచనం చేస్తే కాళ్ళకి చెప్పులు ఉండకూడదండి. వచ్చిన వాడు కూడా చెప్పులతో రాకూడదు. ఎందుకని? అక్కడ గౌరీ తపస్సు చేశారు, అక్కడ దేవతలందరినీ ఆవాహన చేశారు. అలాంటి స్టేజ్ దగ్గరికి వచ్చి ఇప్పుడు మీరు బూట్లు వేసుకుని, వాళ్ళు బూట్లు వేసుకుని, వాళ్ళు అక్షంతలు వేసి మీరు అక్షంతలు వేయించుకుంటే దేవత యొక్క ఆగ్రహానికి గురవుతారు. అందుకే పెళ్లి ఎప్పుడూ శాస్త్రబద్ధంగా చేయించుకోవాలి తప్ప ఎలా పడితే అలా వివాహ క్రతువు చేయకూడదు. ఎలా పడితే అలా వెళ్ళి ఆశీర్వచనాలు ఇవ్వకూడదు. అలా ఆశీర్వచనం ఇచ్చాలంటే యువతల వాడికి శాస్త్రం తెలియాలి, అవతల ఆశీర్వచనం పుచ్చుకునే వాడికి కూడా శాస్త్ర మర్యాద తెలిసి ఉండాలి. ఇది నా జీవితాంతంలో ఇంకా మళ్ళీ రాని వెలుగు. వివాహం అంటే ఏంటో తెలుసా? మామూలు మాటలు కాదు, ఒక గొప్ప మోక్షానికి మార్గం సుమా. అలాంటి ఇల్లాలు రావాలి, అలాంటి ధర్మపత్ని నాకు రావాలని ఏ దేవాలయానికి వెళ్ళినా వివాహం కాని పూర్వము పురుషుడు చేసిన సమస్త పుణ్యాలకి కారణభూతురాలైన భార్య, అలాగే స్త్రీ చేసినటువంటి అట్ల తద్దినోము దగ్గర నుంచి పెళ్లి కాని ముందు నుంచే పసుపు ఉండలు ఇప్పించి అందరికీ ఆ గౌరీదేవి అనుగ్రహాన్ని పొందేటట్టుగా చేస్తున్నారే సనాతన ధర్మంలో. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా అండి? మన ధర్మం యొక్క గొప్పతనం అంతా ఎక్కడుందంటే ధర్మాచరణ చేస్తేనే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతోంది. ఆ ధర్మం ఎంత రక్షిస్తుందో చెప్పడానికి నేను ఒక్క 10 నిమిషాల్లో నా ప్రసంగ కార్యక్రమంలో మీకు ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పి శంకరుని యొక్క వైభవాన్ని చెప్తూ ఇక ఇవాళ యొక్క ఉపన్యాస కార్యక్రమాన్ని నేను ఒక పావు గంటలో ముగించేస్తాను. ఏమి ఇబ్బంది ఏం పెట్టాను మిమ్మల్ని.